కానీ ఈ మధ్య సినిమా వాళ్ళతో సినిమా హాల్లో ఉండాల్సి వస్తుంది. ని- నిజ జీవితంలో నటుల్ని కలవడం, అందులో బాగా హృదయానికి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళని కలవడం చాలా ఆనందంగా ఉంది. This credit goes to మా రాజశేఖరు. అర్ధరాత్రి చాటింగ్ చేస్తాడు, అర్ధరాత్రి ఫోన్ చేస్తాడు. ఆ, నేను ఇప్పుడు ఫోన్ ఎత్తే మళ్ళీ ఏదో ఒకటి చెప్తాడు, ఎక్కడో ఇరికిస్తాడు, ఎక్కడో పిలుస్తాడు అని నేను ఎత్తను. కానీ రేపు ఆ వాయిస్ మెసేజ్ పెట్టాడు తెలివిగా, ఆ ఫోటో పెట్టాడు ఇరవై ఒకటి అని. నేను వినేసం వచ్చింది, నేను నేను రేపు వెళ్ళిపోతాను, ఏమనుకోకు నాన్న, నేను రాలేను, ఎక్కడ ఉంటాను పల్లెలో అని చెప్తే వాయిస్ మెసేజ్ పెట్టాడు, కాదు గురుగారు ఎల్లుండే పదిహేడు అని. బతికిచ్చాను, నా నీళ్ళు పోసావు అని. అయితే ఈ కార్యక్రమానికి రావడం, భరణి గారు ఇందాక చెప్పినట్లు గులాబీలు ఇక పైన పూస్తాయి. ఎందుకంటే భరణి గారి ప్రస్తావన ఒకటి తేవాలి. వాళ్ళ నాన్నగారు ఆయన ఒక ఉద్యోగం చేయించారు. ఆ పెయిన్, చెయ్యి పుండు పడిపోవడం, ఇవన్నీ ఆ విన్ విన్నాం. అలాగే నో పెయిన్ నో గెయిన్ కాబట్టి ఆ పెయిన్ నువ్వు తీసుకున్నావు, ఇక పైన అంత గెయిన్ ఉంటుంది, నీ బ్రెయిన్ అలా వాడేవు కాబట్టి. చక్కగా ఈ సినిమా థీమ్ ఏమిటి అని చెప్పాడు. ఇలాంటి సినిమాలు ఇంకా ఇంకా రావాలి. ఎందుకంటే అలాగే ఇప్పుడు భరణి గారు ఇంకో మాట చెప్పారు, ఒక్కడే, వాళ్ళ నాన్నగారు చెప్పిన మాట, ఒక్కడే ఉంటారా ఫ్రెండ్ అని. ఆ ఒక్క ఫ్రెండ్ ఎవరనేది భగవద్గీతలో చెప్పారు, భగవద్గీతలో చెప్పారు. ఇందులో కూడా ఈ డాక్టర్ క్యారెక్టర్ వేసిన మా అశోక్ గారు ఆ పాత్ర కృష్ణుడి పాత్ర, ఆశీష్ వచ్చి అర్జునుడి పాత్ర. మనందరికి కూడా లోపల ఉండేటువంటి హృది సన్ని విష్ణు అని చెప్తారు భగవద్గీతలో. అలాంటి బెస్ట్ ఫ్రెండ్ మనందరి లోపల ఉన్నాడు. మనం చాలాసార్లు విన్నాం కూడా. ప్రపంచం అంతా మనం వాళ్ళని ఏదో నటులు అని అనుకుంటాం, కానీ మనకంటే వాళ్ళు బాగా నటించలేరు. అవునా కదా? అవునా కదా? మనం రోజు నటిస్తాం, వాళ్ళు ఓన్లీ సినిమాల్లోనే నటిస్తారు. అవునా కదా? అందుకనే భగవద్గీతలోనే చెప్పారు, జంతరగాడు బొమ్మలను ఆడించు రీతి మనందరినీ భగవంతుడు ఆడిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైనా కొమ్ములు విసిరితే ఓడిస్తూ ఉంటాడు. అందుకని వినయంగా ఏ విజయం వచ్చినా వినమ్రతతో తీసుకుంటూ మనం ఇంకా ముందుకెళ్ళాలి. అలాగే వీరేష్ గారు, రాజశేఖరు, వీళ్ళ బ్రదరు, వీళ్ళందరూ నిన్న వచ్చి కలిశారు.
అమ్మా ఆ ఆ విషయం ఉంది, ఎందుకంటే ఒక పర్టిక్యులర్ విషయం ఉంది. అనంతపురం జగన్ గారు మీ అందరితో నన్ను ఒక మంత్రం చెప్పించమన్నారు. ఎందుకంటే ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు విఘ్నం రాకూడదు. విజయం వస్తే ఏమవుతుందంటే ముందుకెళ్తాం, విఘ్నం వస్తే డీలా పడతాం. మనందరం అప్ అండ్ డౌన్స్లో అప్సెట్ అయిపోతుంటాం. కానీ వాస్తవానికి ఎప్పుడైనా ఒక ఫెయిల్యూర్ వస్తే అప్సెట్ అవ్వకూడదు, అప్లోకి వెళ్ళి సెట్ అవ్వాలి. అలా అవడానికే నీ ప్రయత్నం. అలాగే సెట్ అవుతావు, తర్వాత హిట్ అవుతావు. గట్స్ ఉన్నోడు హిట్స్ ఇవ్వగలడు అని నిరూపించుకుంటా కూడా. సో ఈ సినిమా రేపు ఇరవై ఒకటి ఇరవై ఒకటిని హిందీలో ఏమంటారు? ఇక్కీసా? ఇక్కీసే కదా. సో చిక్కీస్ తింటూ ఇక్కీస్ నాడు మనం అంతా లక్కీస్ అవుదాం. సో నేను రాలేకపోవచ్చు, ఎక్కడ ఉంటాను, కానీ ఇది స్నేహం విషయంలో హద్దులేదురా అంటూ అద్భుతమైనటువంటి ఆ, టైటిల్ పెట్టారు. ఎందుకంటే మనందరం కూడా చాలా సాధించగలం.